హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే విహారీ కోసం సుభాష్ అలాగే అంబిక ఇద్దరు ప్లాన్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈరోజు పార్టీ ఉంది. ఈ సమయంలో విహారీ కొంచెం బిజీగా ఉంటాడు కాబట్టి ఈ సమయంలోనే మనం ఏదైనా చేయగలం. అలాగే వాడిని మనం పట్టుకొని ఏదో ఒకటి చేయాలి. మన జీవితంలో మన బిజినెస్లో అన్నిట్లో వాడు అడ్డు రాకూడదు అంటే మనకి ఇదే మంచి ఛాన్స్ అని అంటే సుభాష్ ఇలా అంటాడు, సరే నేను విహారీ ఎప్పుడెప్పుడు మనకి చేజిక్కుతాడా అని చెప్పి ఎదురు చూస్తున్నాను, ఎంత మంచి ఛాన్స్ వదులుకుంటానా, అలాగే చేద్దాం అంబిక అని అంటూ ఇద్దరు మాట్లాడుకుంటారు. ఆ తర్వాత అంబిక ఫోన్ మాట్లాడుతూ ఉండగానే సహస్ర వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి రెడీ అయిపోయి పైనుంచి కిందికి వచ్చేస్తూ ఉంటారు. ఇంకా పద్మాక్షి అక్కడే కూర్చొని ఉంటుంది. పద్మాక్షి సహస్ర వాళ్ళని చూసి చాలా హ్యాపీగా లేచి నుంచుని ఇలా చూస్తూ ఉంటుంది. అప్పుడే అమ్మ అని చెప్పి అక్కడికి సహస్ర వస్తుంది. మమ్మీ మేము ఈరోజు పార్టీ చేసుకుంటున్నాం, బ్యాచిలర్ పార్టీ అని సహస్ర చెప్పగానే ఇక పద్మాక్షి ఓకే బేబీ ఫుల్గా ఎంజాయ్ చేయండి, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేయాలి మీరు అని అంటూ పద్మాక్షి చెప్తుంది. ఆ మాట వినేసరికి సహస్ర ఓకే అమ్మా అని అంటుంది. అలా వాళ్ళు చాలా హ్యాపీగా మాట్లాడుకుంటారు. అయితే బ్యాచిలర్ పార్టీని ఫుల్గా ఎంజాయ్ చేసి హ్యాపీగా ఉండండి అంటే ఓకే ఆంటీ, సహస్ర పార్టీని మేము మామూలుగా ఎంజాయ్ చేస్తాము అనుకుంటున్నారా, చాలా బాగా ఎంజాయ్ చేస్తాము, మీరే చూస్తారు కదా అని తన వెంట వస్తాడు కదా రోహిత్, అతను చెప్తూ ఉంటాడు. లక్ష్మి కిచెన్లో పనిచేసుకుంటూ ఉంటుంది. యమున, వసుధ అందరూ కూడా ఇంకా పద్మాక్షి అందరూ కూడా సహస్ర వాళ్ళతోనే మాట్లాడుతూ ఉంటారు. లక్ష్మి కిచెన్లో పనిచేసుకుంటూ ఉంటే సహస్ర ఫ్రెండ్ రోహిత్ లక్ష్మి వైపు చూస్తాడు. చూసి సహస్రతో ఇలా అంటాడు, సహస్ర తన్ని కూడా తీసుకెళ్దామా అంటే తను మనతో పాటు ఎందుకు రోహిత్, తను అక్కర్లేదులే, మనమే ఎంజాయ్ చేయాలి, అక్కడికి తనెందుకు అంటే ఎందుకు అంటావేంటి, తను పని మనిషి కదా అంటే అవును పని మనిషే, అందుకే వద్దంటున్నాను అని సహస్ర అంటే అలా కాదు సహస్ర, నేను ఎందుకు చెప్తున్నానంటే మనకి చిన్న చిన్న పనుల్లో హెల్ప్ అవుతుంది కదా, అక్కడికి వచ్చి కూడా పనే చేస్తుంది అని అంటూ రోహిత్ అంటాడు. అప్పుడు సహస్ర ఆలోచిస్తూ సరే తీసుకెళ్దాం అని అంటుంది. యమున అప్పుడే టెన్షన్ పడుతూ ఉంటుంది. తను ఎందుకు లేమ్మా అని అంటూ యమున అనగానే అప్పుడు సహస్ర అంటుంది, ఎందుకు వద్దంటున్నారు అత్తయ్య, తనని తీసుకెళ్తాం అనేసి సహస్ర లక్ష్మి లక్ష్మి అంటే ఆ వస్తున్నానమ్మా అని అంటూ లక్ష్మి అక్కడ పని అక్కడే వదిలేసి అక్కడికి వచ్చేస్తుంది. రాగానే లక్ష్మి నువ్వు కూడా మాతో పాటు పార్టీకి రావాలి అని అంటే నేనెందుకులేమ్మా నేనేమి రాను అని అంటూ లక్ష్మి చెప్తే రోహిత్ ఇలా అంటాడు, అదేంటి నీ ఇంటి పని మనిషి నీ మాట వినకుండా ఇలా ఎదురు మాట్లాడుతుందేంటి అని అంటూ రోహిత్ అంటాడు. అప్పుడు సహస్ర చాలా సీరియస్గా, ఏంటే నా ఫ్రెండ్స్ ముందే నన్ను అవమానం పరుస్తావా ఏంటి, నేను అడిగితే రానని చెప్తావా, నోరు మూసుకొని పార్టీకి రా, అక్కడ పని ఉంటుంది చేసి పెడదు గాని అని అంటే సహస్ర అలా అనేసరికి లక్ష్మి అంటుంది, అమ్మ మీరు చేసుకునే పార్టీకి నేనెందుకని అని అంటూ ఉంటే అప్పుడు యమున అంటుంది, ఎందుకు సహస్ర తను అవసరం లేదు, తను ఇంట్లో పనిచేసుకొని ఇక్కడే ఉంటుందిలే, మీ ఫ్రెండ్స్తో పాటు నువ్వు పార్టీలో ఎంజాయ్ చెయ్యి అంతేకాని తనెందుకులే వద్దు అని యమున అంటుంది. ఆ మాటకి సహస్ర అంటుంది, ఎందుకు మీరు ప్రతిదానికి మధ్యలోకి వచ్చి అడ్డుపడతారు, ఏ ఇప్పుడు తన్ని తీసుకెళ్తే ఏమవుతుంది అని అంటూ సీరియస్గా అంటే పద్మాక్షి కూడా గట్టిగా అరుస్తూ, నువ్వేంటి మధ్యలో చెప్పటానికి, నువ్వు మధ్యలో వచ్చి దాన్ని ఇలా చేస్తున్నావు కాబట్టి అది మా మాట వినట్లేదు, ఏ నీ మాట వినాలా, మా మాట వినకూడదా అని అరుస్తూ ఉండటంతో ఇక అప్పుడే ఆ మాటలు విని చాలా సీరియస్గా అలా చూస్తూ, తప్పేంటి, తను వెళ్తే తప్పేముంది, మా మాట వినకుండా ఈ ఇంట్లో ఆఫ్టర్ ఆల్ పని మనిషికి నువ్వు సపోర్ట్ చేస్తావా అని యమునని తిడుతుంది. తిట్టేసరికి యమున అలా చూస్తూ ఉంటుంది. అది కాదు అని అంటూ ఉంటే ఇక అప్పుడే లక్ష్మి అంటుంది, వద్దమ్మా నా వల్ల మీరు గొడవ పడొద్దు, నేను వెళ్తానులే అని లక్ష్మి అంటుంది. అలా అనేసి పదండమ్మా వస్తాను అని సహస్రతో చెప్తే సహస్ర సరే పదండి అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. యమున ఆలోచిస్తూ టెన్షన్ పడుతూ, అయ్యో అక్కడ ఏం గొడవ జరుగుతుందో, సహస్ర ఫ్రెండ్ ఎలాంటి వాళ్ళు ఏంటో, వాళ్ళంతా మంచిగా ఉంటే పర్వాలేదు, కానీ మంచోళ్ళు కాకపోతే పాపం తను ఇబ్బంది పడుతుంది కదా అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉండగానే ఇక వెంటనే ఇలా చూసి పద్మాక్షి సహస్ర వాళ్ళు వెళ్ళిపోగానే, ఏ యమున ఏంటే ఎందుకే నువ్వు ఇలా మధ్యలో అడ్డుపడతావు అని గట్టిగా అరుస్తుంది. అలా అరిచేసరికి నేనేమన్నాను అని అంటే, నువ్వేమన్నావా, నువ్వేమన్నావో నీకు తెలియట్లేదా, అసలు నువ్వెందుకు ఆ పని మనిషి దాన్ని సపోర్ట్ చేస్తున్నావు, ఏ అది నా కూతురుతో పాటు వెళ్తే ఏమవుతుంది అని అంటూ చాలా గొడవ చేస్తుంది. వసుధ అంటుంది, పోనీలేక ఎందుకు ఇంత చిన్న దానికి వదిన మీద అరుచుకు పడతావు అని అంటే, ఏంటి నేనే పడ్డానా అని పద్మాక్షి తిడుతుంది. ఇంకా ఆ తర్వాత అక్కడ నుంచి లక్ష్మి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక విహారీ ఏమో వాళ్ళ ఫ్రెండ్తో సీరియస్గా చెప్తూ ఉంటాడు, ఇక ఆదికేశవులు గారు అక్కడ ఉన్నారు కాబట్టి ప్రకాష్ గాడిని వదిలిపెట్టను రా, లేదంటే వాడిని వదిలిపెట్టేవాడినే కాదు, వాడికి నరకమేంటో చూపించేవాడిని. కానీ ఆదికేశవులను అడ్డం పెట్టుకొని వాడు తప్పించుకున్నాడు, వాడిని ఏం చేయాలో నాకు తెలియట్లేదు, వాడు కనుక నాకు దొరకాలి, వాడిని వదిలిపెట్టను అని విహారీ సీరియస్గా అరుస్తూ ఉంటాడు. అంతలో విహారీ అలా తిడుతూ ఉంటే, పోనీలేరా మళ్ళీ దొరికినప్పుడు చూద్దాం అని అంటే, ఆదికేశవులు గారు వల్లేరా వాడు బతికిపోయాడు ఈరోజు అని తిడుతూ ఉంటాడు. అంతలో సరేరా ఇవన్నీ వదిలేసాయి, ఇప్పుడు జరగాల్సిన ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకో, ఇప్పుడు జరగాల్సిన ప్రోగ్రామ్స్ అవి ఉన్నాయి కదా నీకు అంటే, అవునురా ఇవంతా తలకాయ నొప్పి, ఇదంతా హెడ్ఏక్గా ఉంది నాకు, అసలు ఎంత బాధగా ఉంది తెలుసా అని చాలా సీరియస్గా విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. అంతలో ఇక యమున ఫోన్ చేస్తుంది విహారికి. అప్పుడు విహారీ ఫోన్ లిఫ్ట్ చేసి అమ్మా అని అంటే, విహారీ నాన్న ఎక్కడున్నావు నాన్న అంటే, ఇక్కడే ఉన్నానమ్మా అంటే, పార్టీకి వెళ్ళట్లేదా అంటే, వెళ్ళాలి అమ్మా అని అంటూ విహారీ చెప్తే, తొందరగా వెళ్ళు నాన్న అంటే, ఎందుకమ్మా అలా అంటున్నావు అని విహారీ అంటే, సహస్ర లక్ష్మిని అక్కడికి తీసుకెళ్ళింది. సహస్ర ఫ్రెండ్స్ ఎలాంటి వాళ్ళో ఏమో, నాకు వాళ్ళని చూస్తుంటే అనుమానంగా అనిపిస్తుంది. పాపం లక్ష్మి ఒకటి అక్కడికి వెళ్ళి ఏమి ఇబ్బందులు పడుతుందో ఏంటో అని నాకు చాలా భయంగా ఉంది, అందుకే నువ్వు వెళ్తావేమో అని ఫోన్ చేశాను నాన్న అంటే, సరేలేమ్మా నేను చూసుకుంటాను అని విహారీ అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే విహారీ ఫోన్ పెట్టేసి సరేరా నేను వెళ్తాననేసి అక్కడ నుంచి బయలుదేరుతారు. ఆ తర్వాత యమున వసుధ వాళ్ళు ఉంటారు. ఇక ఇక్కడేమో యమున వసుధ వాళ్ళు అక్కడ మాట్లాడుకుంటూ ఉన్నప్పుడే పద్మాక్షి వచ్చేస్తుంది సీరియస్గా. ఇంకా పెళ్లి కార్డ్స్ గురించి మాట్లాడుతూ ఉంటే యమున పేరు పెళ్లి కార్డ్స్లో ఉండటం పద్మాక్షికి ఇష్టం లేక చాలా సీరియస్గా అరిచి తిడుతూ ఉంటుంది. అసలు దీని పేరు వేయాల్సిన అవసరం లేదు, ఎందుకు అందులో వేయించారో నాకు అర్థం కావట్లేదు, తన పేరు ఎందుకు ఉండాలి అని అంటూ సీరియస్గా తిడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే యమున ఇలా చూసి బాధపడుతూ ఉంటుంది. ఇక అయ్యో నా పేరు ఉండాల్సిన అవసరం లేదు, మీరు అంతా మంచి చేసుకుంటే చాలు, నా పేరు వేయకుండా పర్వాలేదు అని యమున అంటుంది. ఇక వసుధతో పద్మాక్షి అంటుంది, నువ్వు అందరూ తగిలారు కాబట్టి నేను ఆ పేరుని వేయించాను, లేదంటే ఇప్పటికైనా నాకు కోపం వచ్చిందంటే ఆ పేరుని చెరిపేసి మరీ వేరే కార్డ్స్ వేయిస్తాను అని అంటూ పద్మాక్షి అంటుంది. ఎందుకక్క, తను కూడా మన అన్న భార్య కదా, నువ్వు ఎందుకు అంతలా సీరియస్ అవుతావు వదిన మీద అంటే, తన వల్లే కదా నా జీవితం ఇలా అయిపోయింది, తన వల్లే కదా ఈరోజు నేను ఇలాంటి పరిస్థితుల్లో నాకు నచ్చని జీవితాన్ని చేసుకోవాల్సి వచ్చింది, అదే నాకు నచ్చిన జీవితం ఉండేది కదా అని అంటూ నా అన్నయ్య నా రక్తం పంచుకొని పుట్టాడు కాబట్టి వాడంటే ఓకే, దీన్ని ఎందుకు నేను భరించాలి అని అంటూ సీరియస్గా పద్మాక్షి తిడుతూ ఉంటుంది. వసుధ నచ్చదెప్తూ ఉంటుంది. ఆ తర్వాత పార్టీలో సహస్ర వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత రోహిత్ సహస్ర ఫ్రెండ్ మాట్లాడుతూ ఉంటాడు బ్యాచిలర్స్ గురించి, చిన్నప్పటి నుంచి చదువుకునేదాకా, తర్వాత ఇప్పుడే అందరూ కలిసేది, ఇంకా ఎంగిలి మింగిలవుతారు, మింగిలి ఎంగిలవుతారు, మింగిలైన వాళ్ళు పెళ్లి చేసుకుంటారు, అందరూ ఇలాగే కలుస్తారు అని పెళ్లి గురించి అలాగే బ్యాచిలర్ పార్టీ గురించి చెప్తాడు. అలా చెప్పిన తర్వాత ఇక లక్ష్మి అక్కడే పక్కనే ఉంటుంది. ఇక అంబిక వాళ్ళంతా నవ్వుతూ చూస్తూ ఉంటారు. ఇంకా అలా రోహిత్ మాట్లాడిన తర్వాత ఇప్పుడు అందరం సహస్రకి పెళ్లి చేసుకోబోతుంది కాబట్టి తనకి కంగ్రాచులేషన్స్ చెప్పి అందరం తనని ఎంకరేజ్ చేద్దామని చెప్పి అందరూ కూడా అలా హ్యాపీగా నవ్వుకుంటూ అరుస్తూ ఉంటారు. కంగ్రాచులేషన్స్ సహస్ర అని చెప్పి అందరూ చెప్తారు. ఆ తర్వాత ఇక let's get party enjoy చేయండి అందరూ అనేసి సాంగ్స్ ప్లే చేస్తారు. ఇక అందరూ డాన్స్ వేస్తూ ఉంటారు. ఇక లక్ష్మి చిరాగ్గా పక్కన నిలబడి చూస్తూ ఉంటుంది. ఇక వాళ్ళ ఫ్రెండ్ రోహిత్ డాన్స్ చేస్తూ చేస్తూ ఇంకా వాళ్ళ ఫ్రెండ్ ఇంకొక అమ్మాయి ఉంటుంది కదా, తనకి సైగ చేస్తే తను కూడా వెళ్ళు అన్నట్టుగా సైగ చేస్తే లక్ష్మి పక్కకి వచ్చి డాన్స్ చేస్తూ ఉంటాడు. లక్ష్మి చిరాకు పడుతూ ఉంటుంది. ఇక లక్ష్మి చెయ్యి పట్టుకొని రా డాన్స్ ఎద్దుకని అని అంటే లక్ష్మి నాకు నచ్చదు నేను చేయను అని లక్ష్మి చెప్తుంది. అప్పుడే తను ఇలా అంటూ ఉంటాడు, ఏ ఎందుకు నచ్చదు, చేస్తే కదా తెలుస్తుంది, రా చేద్దుకని మాతో పాటు ఎంజాయ్ చేద్దుకని రా అంటే నా చెయ్యి వదలండి నేను చేయను అని అంటూ లక్ష్మి అంటుంది. ఎందుకు వదలాలి, రా నువ్వు నాతో పాటు డాన్స్ చేయాలి అని అంటే వదలమని చెప్తున్నాను కదా అంటే వదలకుండా అలా మిస్బిహేవ్ చేస్తూ ఉంటే లక్ష్మి లాగి చంప మీద కొడుతుంది. కొట్టేసరికి ఇంకా రోహిత్ కింద పడతాడు. అది చూసిన సహస్ర అంబిక వాళ్ళందరూ షాక్ అయిపోతారు. ఇక లక్ష్మి సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఏయ్ లక్ష్మి ఏంటే నువ్వు నా ఫ్రెండ్ను కొట్టావా అని సహస్ర అంటే అది కాదమ్మా తను అని అంటూ ఉంటే అప్పుడే రోహిత్ లేచి ఇలా అంటాడు, పోనీలే.
సహస్ర తన తప్పేమీ లేదు అని అంటూ ఇలా సహస్ర కొట్టబోతే చెయ్యి పట్టుకొని చెప్తాడు రోహిత్. అప్పుడు లక్ష్మి అలా చూస్తూ ఉంటుంది. సహస్ర అంటుంది, ఎందుకు దీనికి సపోర్ట్ చేస్తావు, చూడు అది నిన్ను కొట్టింది కదా అంటే, నాదేలే తప్పు, నేను తను డ్యాన్స్ చేయమని అడిగాను, తను చేయను అని చెప్పింది, అప్పుడే నేను వదిలేసి ఉండాల్సింది, ఇంకా ఫోర్స్ చేసి చెయ్యి పట్టుకున్నాను డ్యాన్స్ చేయమని, అందుకే కొట్టిందిలే అంటే, చెయ్యి పట్టుకుంటే మాత్రం కొడుతుందా, నా ఫ్రెండ్స్ని అవమానం చేస్తుందా దీన్ని అని అంటూ సీరియస్ అవుతే వద్దు కొట్టద్దు అని అంటూ వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పగానే ఇంకా అప్పుడు సరే వెళ్ళవే, నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళు, పని చేసుకో అని సీరియస్గా తిట్టేస్తుంది. ఇక వాళ్ళ ఫ్రెండ్స్ పగపడతారు లక్ష్మి మీద.